గోవిందా అందమైన నీ పాదములకు వందనాలు.
సుఖీభవ, నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లమ్మా చెల్లెలా.
ఏ సౌండ్ అది?
ఓ మాడ పట్టింది పైన, వాన 3 రోజుల్లో ఉందంటే భారీ వర్షం ఉంది.
ఏడపా?
ఉరుముతుంది ఆకాశంలో.
అయ్యా, ఏడ సౌండ్ కింద?
అంటే కర్ణాటక ఏరియా కదా, దగ్గరలో అందుతుంది టవర్. ఎట్లయితే అట్లా కానీ లేచి చెప్తాను. అమ్మ చెల్లెలా, మా వద్దకు వచ్చిన కారణం ఏమిటి తల్లి?
అన్నయ్యా. అన్నయ్యా, ఏం సౌండ్?
ఏమ్మా? ఆడు చూడమ్మా, వాన దిగింటే చూడు తల్లి, అక్కడ మబ్బులు కమ్మినాయి చూడు అక్కడ.
నువ్వు కాదన్నయ్యా.
నేనే.
సరేలేన్నయ్యా. అన్నయ్యా, పాలకొండలో పని పాటలైనా నాకు దగ్గర చిన్న చిన్న పని పాటలు అలాగే తెలపండి అన్నగారు.
అమ్మ చెల్లెలా, అవును. అదేమిటమ్మా చెల్లెలా, పాలుగుండాపురి పట్టణమున పని పాటలు కావాలని అన్నవారి వద్దకు వచ్చావు కదా.
పట్టణమనా? అవునన్నయ్యా.
అలాగే తెలుపుతాను, ఆలకించు తల్లి.
తెలపండి అన్నయ్యా.
అమ్మ వినవేనా ముద్దు చెల్లులా చెల్లెల చిన్నమ్మ నీవు, నాది మాటలు ఆలకించావా నా ముద్దు చెల్లెలా నీవు.
అవునన్నయ్యా.
ఆరు మంది అన్నగారు నీకే ఉన్నారే తల్లి. ఆడు చూడమ్మ మెరుపులు మెరిసేదే.
ఏడా?
ఆరు మంది మీ వదిన గారు నీకే ఉన్నారే.
అవునన్నయ్యా.
కదిరి దేవుణ్ణి వరమున తల్లి నీవు పుట్టినావు మాకు. ఏడంతస్తుల అద్దాల మేడలు ఎత్తుగా కట్టాము. ఏడంతస్తుల అద్దాల మేడలు బంగారు భుజాల నీకు.
అవునన్నయ్యా.
అవును తల్లి. దాదులతో నా చెలీలతో నల్లాలు కరాదా తల్లి.
ఏ సౌండ్?
అత్తమ్మా చూడు, అక్కడ చూడు, నా మాట ఖర్చు అయితే దాంతో నల్ల మేఘాలు గుద్దుకుంటే చూడు పైన.
యాడన్నయ్యా? సౌండ్ ఇక్కడే వస్తుందన్నయ్యా.
దా కుక్క టీకప్పులు ఎత్తుకొని వచ్చేస్తుంది కుక్క.
ఆహా.
మా నువ్వు జనాల కళ్ళు చూడు, నా కళ్ళ కాదు, అక్కడ మళ్ళుకో నువ్వు.
అయ్యయ్యో
అమ్మ చెల్లెల, 6 మంది మీ అన్నగారు ఉండగా, 6 మంది మీ వదిన గారు ఉండగా, 7 అంతస్తుల తాళ మేడలే ఎచ్చుగా కట్టించాం.
అన్నయ్యా. అలాగే. అవునన్నయ్యా. ఆహా, ఏమి తిన్నావన్నయ్యా?
ఒబ్బట్ల
బొబ్బట్లో ఎన్ని తిన్నావు చెప్పు?
18.
18.
అవన్నీ చెప్పుకోకూడదు, రహస్యం. అక్కడ మళ్ళుకో. ఇంతమంది ఉండగా నీకెందుకు తల్లి పని బాటలు?
అన్నయ్యా, ఈనాడు పుట్టింట్లో సుఖముడైనా కానీ రేపటి దినం మన అత్తవారింట్లో కష్ట నష్టాలు నాకు ఎలా తెలుస్తాయి అన్నయ్యా?
ఏమ్మా? అవును. అదేమిటమ్మా చెల్లెల, పరిపరి విధముగా చెప్పినవనుకున్నావు కనుక నీకు పని బాటలు తెలుపుతాను చక్కగా.
ఆ పని వద్దన్నయ్యా.
ఏం చేద్దామ్మా, నా రాత సర్లే. చెల్లెమ్మ చెల్లెమ్మ నా ముద్దు చెల్లి, చెల్లెమ్మ నాది మాటలు ఆలకి. మన తండ్రివైన చిన్నగిరెడ్డమ్మ చెల్లెమ్మ ఉత్తర దేశము బయలుదేరాడు చెల్లెమ్మ. ఉత్తర దేశము తాను పోయాడు చెల్లెమ్మ, చిత్తు జొన్నాలు తెచ్చి ఉన్నాడు చెల్లెమ్మ.
అవునన్నయ్యా.
నల్లరేగడ భూమి చెంతాన చెల్లెమ్మ 7 ఎకరాల పొలము దున్నాము చెల్లెమ్మ.
అవునన్నయ్యా.
అవును తల్లి. నల్లరేగడ భూమి చెంతాన చెల్లెమ్మ జొన్న ఫలితాము పంట పెట్టాము చెల్లెమ్మ. అవును తల్లి.
అవునన్నయ్యా.
ఆహా. అమ్మ చెల్లెల, మన తండ్రి వైన చిరునాగిరెడ్డి,
అన్నయ్యా. చిన్నాగిరెడ్డి
ఆయన ఇదే పని అమ్మ చిన్నాగిరెడ్డి కూడా. ఆ ఉత్తర దేశం బయలుదేరిపోయి చిత్తుదనాలు తెచ్చి ఊరికి ఉత్తరాన్ని 7 ఎకరాల నల్లరేగడ భూమి దున్నుచున్న పంట పెట్టి ఉన్నాడు.
తెచ్చి, అవునన్నయ్యా.
ఆ పంట పండి పరమటి వైపు వారినది.
వాలింది.
మా
ఈ రోగానికి ఆడని చూపించుకోకూడదా?
మొన్న 10 మంది చచ్చిపోయినారు, 4 కోమాలో ఉన్నారు. ఇప్పుడే వాళ్ళ పరిస్థితి విషమంగా ఉందంటే చెప్పలేం.
ఎట్లుంటే చచ్చిపాకలేపో.
నేను పుట్టిన నక్షత్రం సర్లే తల్లి. తక్షణ మన తల్లి దగ్గరికి వెళ్ళి ఎండు గుడిసెలు బంగారు గుళ్ళు కైకొని అక్కడున్న జొనసేన పంట వద్ద కబడదారి కావలి వెళ్ళమ్మ చెల్లెలా.
వెళ్ళి గైకొని, అలాగేనయ్యా.
క్షేమంగా బయలుదేరి తల్లి. మాడం పట్టింది, ఉరుముతాంది ఎక్కువ.
నువ్వు భద్రమా. అబ్బా అయ్యయ్యో,
అయ్యాలే అమావాస్యలే మన రాత
ఇంకా ఉంటాయి తినిపో బొబ్బట్లు.
అన్న వద్దారా సెలవల తీసా బాలా సిన్నమ్మ హరిభక్తురాలే అదేవా. అమ్మరాండే నా సెలయలారే నా సెలయలారే. ఆ దాదులతో నా సెలయలతో నా వెంట తీసినాది బాలా సిన్నమ్మ. నా తల్లి ఉండే హద్దాల మేడకు తన సేరనమ్మ బాలాసిన్నమ్మ తల్లి. తల్లిగారు మీరే తెలిపిన విధంగాని నాకు తగిన చిన్న చిన్న పని పాటు తెలుసుకొని వచ్చాను జనని.
ఏమిటమ్మా? అవును, ఆరమంది మీ అన్నగారు నీకు ఏమి తెలుగురారమ్మా ఇప్పుడు?
మా తండ్రి గారు వేసిన జొన్న చేనకైనా కబడదారుగా కావలి వెళ్ళమన్నారు తల్లి.
అవును, శనికవులు మమ్మల్ని తెలుపున్నారు గనుక వెండి బంగారు ఉడసల్లా తల్లి నీకే చేపించు పాల్గొండాలు నాయుడు.
అవునమ్మా, అవును తల్లి,
అవును కదా కుమార్తె,
అలాగేనమ్మా,
దాదులతో నా చలియలతో నా చేను కాబీలమ్మా నీవా పోయలేమా తల్లి.
అలాగేనమ్మా.
గోయిందా కూతుర అన్నలేసేనా జన్నసేనికి కావిలే బావమ్మా నా చెల్ల కూతురా. కుమార్తె.
జనని.